This is Cosmopolitan Club in Bhimavaram. I just ordered for sambar rice. I'm basically a Orthodox Brahmin family. I told him very clearly, I don't even touch egg. So what I found in sambar rice, can you see this? This is chicken. Okay? ఎవరమ్మా షెఫ్ ఎవరు ఇక్కడ? షెఫ్ ఎవరు ఇక్కడ? షెఫ్ ఎవరు ఇక్కడ? వండింది ఎవరు సాంబార్ రైస్? సాంబార్ రైస్ ఎవరు వండారు?
కుక్ లేదా?
పిలవండి. నేను క్లియర్ గా 10 సార్లు ఫోన్ లో చెప్పాను, నేను బ్రాహ్మణ్ ఎగ్ కూడా ముట్టుకోనని. సాంబార్ రైస్ లో చికెన్ ఏంటి? No, please don't touch this. ఇప్పుడు ఇంకా మీరు తీయద్దు, నా కంప్లైంట్లు అవ్వలేదు, ఇంకా నా కంప్లైంట్లు అవ్వలేదు. సాంబార్ రైస్ లో చికెన్ ఏంటి? ఏదో ఒకటి వేసి ఇచ్చేస్తారా?
లేదు,
మరి ఏంటిది అసలు? బ్రాహ్మిన్స్ అంటే తెలుసా మీకు? అంటే మీరు తింటారు కాబట్టి అడ్డమైన చెత్త మాకు పెట్టేస్తారు. ఇంకా లేకపోతే లేదని చెప్పాలి. వెజిటేరియన్ ఫుడ్ ఇది వెజ్జా?
వెజ్ ఉందండి. అది వెజ్ కదండి.
Then what is this? దీన్ని ఏమని పిలుస్తారు మీరు ఇక్కడ? దీన్ని ఏమని పిలుస్తారు మీ ఊర్లో? దీన్ని ఏమని పిలుస్తారు? మేము సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం తింటే. అంత ఆర్థోడాక్స్ బ్రాహ్మణ్ ఫ్యామిలీ మాది. దీన్ని ఏమని పిలుస్తారు? ఆర్డర్ ఫోన్ ఎత్తింది ఎవరు పిలవండి. ఆయన పంపించడం కూడా కర్రీ అడిగితే చికెన్ కర్రీ పంపించాడు. తెచ్చిన అతను పాపం మంచి అతను కాబట్టి చెప్పాడు మాకు, మేడం మీరు vegetarian. This is the kitchen. బాబు మీకు వెజ్ నాన్ వెజ్ అన్ని థాలీలు అన్ని ఒకటేనా? వండేది వండే గిన్నెలు అన్ని ఒకటేనా? మిమ్మల్ని అడుగుతున్నాము. సూపర్వైజర్ ఏం అడుగు తినడానికి వస్తాడు?